10 సంవత్సరాల ప్రశ్నిస్తున్నారు. కానీ మరి మన సోదరులు తెలంగాణ ప్రజలు ఎంతో నిరాశ నిస్పృహల్లో ఉన్నారు అంటున్నారు. మరి వాళ్ళు ఎందుకు అలా అంటున్నారో తెలియట్లేదు. ఉద్యోగులందరికీ ఫస్ట్ తారీఖు జీతాలు వస్తున్నందుకు నిరాశలో ఉన్నారా? రైతులందరికీ 2 లక్షల లోపు రుణమాఫీ జరిగినందుకు నిరాశగా ఉన్నారా? ఒక్క నిమిషం అధ్యక్ష. అలాగే 55,000 పైచిలుకు ఉద్యోగాలు ఈ సంవత్సర కాలంలో వచ్చినందుకు నిరాశలో ఉన్నారా? ఇవన్నీ కూడా తెలంగాణ ప్రజలు ఆశీర్వదిస్తున్నారు. అలాగే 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 వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు మాత్రం అధ్యక్ష, ఎదుటి వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు అవమానకరంగా కూర్చో కూర్చో అని మాట్లాడడము ఇవన్నీ కూడా సభ్యత అనిపించుకోదు అధ్యక్ష. వాళ్ళు మాట్లాడినప్పుడు మనం వింటున్నాం అధ్యక్ష, మేము మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు కూడా వినాలి. ఎందుకంటే మేము కూడా మొట్టమొదటిసారి ఎన్నికైన సభ్యులమే అధ్యక్ష. మా భావాలు కూడా మేము మాట్లాడుకోవడానికి మీరు అవకాశం ఇవ్వాలి. మధ్యలో మీరు డిస్టర్బ్ చేయకూడదని మేము వేడుకుంటున్నాము, రిక్వెస్ట్ చేస్తున్నాము. అలాగే ఇవాళ 9వ తారీఖు ఇవాళ మన ముఖ్యమంత్రి గారు ప్రకటించినట్టు అందరూ సభ్యులు, ప్రతిపక్షాలు కూడా హుందాగా మరి ఆ విగ్రహ ఆవిష్కరణకు వచ్చి ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ మరి ఒకసారి ధన్యవాదాలు. Thank you.